ఇందాక స్వామి పరిచయ కార్యక్రమం జరిగింది. ఇప్పుడు మనం అయ్యప్ప స్వాములు మాలలు వేసిన తర్వాత ఆ నియమ నిష్ఠల గురించి, స్వామి పాటించవలసిన విషయాల గురించి మన గురుస్వామి వెంకటరామరెడ్డి సార్ చెప్తారు. శ్రద్ధగా వినండి. చెప్పండి స్వామి.
స్వామి శరణ స్వామి. అయ్యప్ప దీక్ష అంటే మండల కాలము. మండల కాలము అంటే నలభై ఒక్క రోజు కాదు స్వామి, నలభై ఎనిమిది రోజులు దీక్ష. ముందు నలభై ఒక్క రోజు దీక్ష చేస్తూ వచ్చారు. కానీ గత నాలుగు సంవత్సరాల నుంచి నలభై ఎనిమిది రోజులు అని నాకు తెలిసిన తర్వాత నలభై ఎనిమిది రోజులు దీక్ష అని చెప్పుకుంటూ వచ్చాను స్వామి. నలభై ఎనిమిది రోజులు దీక్ష, అయ్యప్ప దీక్షను కఠిన నియమాలతో చేసుకుంటూ పోతేనే అందరికీ ఫలితం ఉంటుంది స్వామి. మొదట చేయవలసింది మాలాధారణ చేసుకోవాలా అనే వ్యక్తులు మొదట ఒక నాలుగు రోజుల ముందు గురుస్వామి దగ్గరికి వచ్చి, స్వామి నేను మాలాధారణ చేయాలనుకుంటున్నాను, నియమనిష్టలు నాకు క్షుణ్ణంగా చెప్పు స్వామి అని అడగాల. అడిగిన తర్వాత ఇంట్లో పర్మిషన్ తీసుకోవాలా. అమ్మతో కానీ పెళ్ళి అంటే భార్యతో కానీ పర్మిషన్ తీసుకొని, నేను నలభై ఎనిమిది రోజులు మాలాధారణ చేసుకుంటున్నాను, నువ్వు ఇంట్లో శుచి శుభ్రంగా నియమనిష్టలతో నాకు చేసి పెడతావా, నువ్వు కూడా నాతో పాటు నియమనిష్టలు పాటించాల్సి వచ్చాది, నీకు కష్టమైతే చెప్పు, నువ్వు చేయమంటే నేను చేసుకుంటాను దీక్ష అని వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని నా దగ్గరికి రావాలి గురుస్వామి దగ్గరికి. గురుస్వామి దగ్గరికి వచ్చే గురుస్వామి చక్కగా ఈ విధంగా నియమనిష్టలన్నీ చెప్పుకుంటూ వచ్చాడు స్వామి. ఏమి నియమనిష్టలు అంటే స్వామి, తొలుత పరిచయం, ఇంట్లో వాళ్ళ యొక్క పర్మిషన్ తీసుకోవాలి, అది ఫస్ట్ తీసుకోవాల్సినది. రెండవది చన్నీళ్ళ స్నానం. రెండవది చన్నీళ్ళ స్నానము, ఉదయము సాయంత్రము చన్నీళ్ళ స్నానం చేయాలి. చన్నీళ్ళ స్నానం చేసి కటిక నేలపైన పండుకోవాలి. కటిక నేలపైన పండుకోవాలా. ఏకభుక్తము, అన్నిటికంటే కష్టమైనది ఏకభుక్తము. ఏకభుక్తము అంటే ఉదయము అల్పాహారము, మధ్యాహ్నము భిక్ష, తర్వాత రాత్రికి భిక్ష. ముందు కాలంలో ఉదయం పూట ఏమి తినేవాళ్ళు కాదు. తర్వాత కాలంలో పనులు చేసుకుంటున్నారు కాబట్టి పనులకు పనికి పోయేటప్పుడు ఆకలితో కష్టం అవుతుందని చెప్పేసి మేము కూడా ఉదయం పూట తినమని చెప్తున్నాము. అందులోనూ తినకపోతే గ్యాస్ ట్రబుల్ ఎన్ని వస్తాయని ఖచ్చితంగా ఉదయం పూట తినమని చెప్తున్నాను. అది మొదటిది. రెండవది, ఇల్లంతా శుభ్రం చేసిన తర్వాత మనకు ఆడవాళ్ళు అంటే అమ్మ కానీ భార్య కానీ వాళ్ళు కూడా తలస్నానం చేసి ఉదయమే మనకు అల్పాహారము, మధ్యాహ్నం భిక్ష చేసి పెడతారు. మనము ఉదయము అల్పాహార భిక్ష స్వీకరిస్తాము. ఏ విధంగా? ఒక కొత్త ప్లేట్ తీసుకోవాలా. ఇప్పుడు వచ్చే విస్తర్లు ఏమున్నాయి, ప్లాస్టిక్. అందువలన ప్లాస్టిక్ కావాలని ఇస్తర్లు తినద్దని చెప్తున్నాను. ఒక ప్లేటు, స్టీల్ ప్లేటు కొత్తది, ఒక గ్లాసు, ఒక చెంబు సపరేట్గా తీసుకోమని చెప్తున్నాను భిక్షకు.
ఆ ప్లేట్లో తీసుకొని మన అన్ని సపరేట్గా పెట్టుకోవాలి. తర్వాత మధ్యాహ్నం మన పనికి పోయి వచ్చి వ్యవసాయం కానీ మన కుల వృత్తులు కానీ వ్యవసాయానికి పోయి వచ్చిన తర్వాత మధ్యాహ్నం కూడా స్నానం చేసి శుభ్రంగా ఒక చోట కూర్చొని అదేవిధంగా దీక్ష స్వీకరించాలి. స్వీకరించిన తర్వాత మన పనులు మన పనులు చేసుకుంటూ పోవాలి. పండుకోవడానికి కూడా ఒక కొత్త చాప, కొత్త రగ్గు, ఖచ్చితంగా కొత్త రగ్గు మనం తీసుకోవాలి స్వామి.
స్వామి, నీది బాగున్నానా స్వామి? నీది బాగున్నానా స్వామి?
శవారు మాది నేలపల్లి పల్లి, నేలపల్లి పల్లి
దానిపైనే మనం పండుకోవాలా, దానిపైనే మనము పండుకోవాలా. శుచి శుభ్రంగా మన అన్ని పక్కన పెట్టుకోవాలా. మన వస్తువులు చాప కానీ చాప కానీ రగ్గు కానీ ప్లేటు కానీ గ్లాసు కానీ చెంబు కానీ మన వస్తువులన్నీ పక్కన పెట్టుకోవాలా. సాయంత్రము సాయంత్రం మళ్ళా ఆరు గంటలకు మనం ఎన్ని పనులున్నా ఎంత లాభం వస్తా ఉన్నా ఆరు గంటలకు మన పనులన్నీ క్లోజ్ చేసుకోవాలా. అయ్యప్ప స్వామికి రెండు గంటలు సాయంత్రం కేటాయించుకోవాలా. ఆరు గంటలకు వచ్చి స్నానం చేసి శుచి శుభ్రంగా ఇంట్లో దీపారాధన చేసుకొని శరణఘోష చేసుకొని ఆర తీసుకొని తర్వాత దేవస్థానానికి వచ్చి భజనలో పాల్గొని మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత అల్పాహారం ఎనిమిది గంటలకు స్వీకరించి మనం చాప రగ్గు తీసుకున్నాక దాంట్లో సపరేట్గా పండుకోవాలా. అయ్యప్ప దీక్ష అంటే బ్రహ్మచర్య దీక్ష. బ్రహ్మచర్య దీక్ష భార్యాభర్త కలిసి ఒకే రూములో ఒకే ఇంట్లో ఉండి బ్రహ్మచర్యము పాటించుకుంటూ చేయవలసిన దీక్ష ఇది ఫస్ట్ది బ్రహ్మచర్య దీక్ష. ఎక్కడో గుళ్ళు గోపురాలలో ఉండి అడవుల్లో ఉండి చేసుకోవలసిన దీక్ష కాదు స్వామి ఇది.
వెంటనే దొబ్బుతుంది.
అడవుల్లో ఉండి దీక్ష చేసుకోవాల్సిన దీక్ష కాదు స్వామి.
పెట్టుకో. ఐదు ముప్పై ఐదుకి ఆఫ్ అవుతుంది, మళ్ళీ ఆన్ చేయాలి.
ఇంట్లోనే ఉండి ఇంట్లోనే ఆడవాళ్ళు మనము కలిసి చేసుకోవలసిన దీక్ష బ్రహ్మచర్య దీక్ష.
ఐదు ముప్పై ఐదుకి ఆఫ్ అవుతుంది. అందుకు బాగా గుర్తుపెట్టుకో.
వాళ్ళు వండి పెట్టాలా, మనం తినాలా. మనకంటే కూడా వాళ్ళకే ఎక్కువ పుణ్యం వస్తుంది స్వామి. ఎందుకంటే వాళ్ళు దీక్షలో లేకున్నా కూడా మనకంటే ఎక్కువ నియమనిష్టలు పాటిస్తారు స్వామి. స్వామి శరణం.
ఐదు ముప్పై ఐదుకి ఆఫ్ అవుతుంది, అంతవరకు తీసుకుంటుంది. కొంచెం అవుతుంది.